తప్పించుకునే క్రమంలో బిల్డింగ్ పై నుంచి దూకి వ్యక్తి మృతి. లాలాగూడ పేకాట స్థావరంపై టాస్క్ ఫోర్స్ పోలీసులు దాడి చేయగా తప్పించుకునే క్రమంలో ఓ వ్యక్తి మూడవ అంతస్తుపై నుంచి దూకటంతో మృతి చెందిన ఘటన లాలాగూడ పోలీస్ స్టేషన్ పరిధిలోని చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్ళినట్లయితే లాలాపేటలోని శాంతినగర్కు చెందిన వినయ్ కుమార్ ప్రైవేటు ఉద్యోగి. గురువారం రాత్రి లక్ష్మీనగర్ ప్రాంతంలోని ఓ భవనంపై కొందరు వ్యక్తులు గుట్టు చప్పుడు కాకుండా పేకాట ఆడుతున్నారు. అయితే వినయ్ కుమార్ అనే వ్యక్తి కూడా రాత్రి పది గంటల సమయంలో అక్కడికి వెళ్ళాడు. ఈ క్రమంలోనే పేకాట ఆడుతున్నట్లుగా విశ్వసనీయ సమాచారం అందుకున్న టాస్క్ ఫోర్స్ పోలీసులు దాడి చేశారు. పోలీసులను గమనించిన కొందరు జూదర్లు వెంటనే అక్కడి నుంచి పరారయ్యారు. అయితే వినయ్ కుమార్ కూడా తప్పించుకునే ప్రయత్నంలో మూడవ అంతస్తు పై నుంచి కిందకు దూకాడు. దీంతో తీవ్ర గాయాలైనటువంటి వినయ్ను స్థానికులు అంబులెన్స్ ద్వారా సికింద్రాబాద్లోని యశోద ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ మృతి చెందాడు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న లాలాగూడ పోలీసులు.
ఇద్దరు పిల్లలు ఉన్నారా? అరే
నాది నాది ఆ సైలెంట్ జర పట్టుకో.
మాది కాదు. వన్ హండ్రెడ్ పట్టు.
ఆ సైలెంట్.
పట్టుకుంటే నాకు ఉరికిండు పైకి కొన్ని నీళ్ళు తాగి.
నీళ్ళు ఉన్నాడు.
వద్దు, వద్దు, నీళ్ళు తాగిపోవద్దు, నీళ్ళు తాగిపోవద్దు. ఉన్నాడు అన్నా.
ఆ, ఏం కాదు, ఏం కాదు.
వానికి ఏం కాదు. ఆ?
ఆ.